జై భీమ్.
జై భీమ్.
ఈనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క 134 జయంతి సందర్భంగా ఈ స్థానిక గోకవరం బస్టాండ్ దగ్గర ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహానికి అనేక మంది పౌరులు, అనేక మంది సోషల్ వెల్ఫేర్ నాయకులు, అలాగే రాజకీయ నాయకులు అందరూ వచ్చి ఇక్కడ పూలదండలేసి అందరూ కూడా నివాళులు అర్పించడం చాలా ఆనందకరంగా ఉంది. ఇప్పటికైనా జయంతి 134 జయంతి జరుగుతుంది. మరి ఈ సందర్భంగా మేము చెప్పేది ఏంటంటే, పూర్వకాలం అనగా రమారమి 1948, 50 ఆ సంవత్సరాల తేదీల్లో మేము పుట్టిన తర్వాత మేము చదువుకున్నది పల్లెటూరులో ఉన్నటువంటి పాకల్లో చదువుకున్నాం, నేల మీద కూర్చొని చదువుకున్నాం. మరి అటువంటి దీపాలు కూడా లేవు. అప్పుడు కేవలం కిరసనాల దీపాలతోటే మేము చదువుకోవడం కూడా జరిగింది. ఆ సమయంలో మరి రిజర్వేషన్లు అంటే ఏంటో తెలీదు, అది ఎలా ఉపయోగించుకోవడో తెలీదు. అసలు మాకు ఎడ్యుకేషన్ ఉండాలి అనేది ఒక గ్రామంలో ఎవరైనా డిగ్రీ చదివితే ఇవాళ ఐఏఎస్ పాస్ అన్నంత ఆనందంగా ఉండేది. మరి తర్వాత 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 మరి మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆశయంతో, ఆయన రాసినటువంటి రాజ్యాంగంతో ఈనాడు బాడు బలగాందరూ కూడా మంచి చదువులు చదువుకుని మరి ఇవాళ గ్రూప్ 1 ఆఫీసర్ కాడ నుంచి, అలాగే ఐఏఎస్ ఐపీఎస్ల కాడ నుంచి అందరూ మంచి మంచి ఉద్యోగాలు చేస్తున్నారు. అలాగే సివిల్స్ పాస్ అయిందే కాకుండా టెక్నికల్గా కూడా మంచి చదువులు చదువుకుని అబ్రాడ్ కూడా వెళ్ళి మంచి ఉద్యోగాలు చేసుకుంటూ ఉన్నారు. అయితే ఇంకా బడుగు బలహీన వర్గాలు చాలా మంది ఇంకా డిప్రెస్డ్లోనే ఉన్నారు. దానికి కారణం ఏంటంటే మరి ప్రభుత్వాలు అలసత్వం చూపిస్తున్నాయి. అనవసరమైన పథకాలు చాలా పెట్టి మాకు ఉపయోగపడేటటువంటి పథకాలను మాత్రం వెనక్కి పెడుతున్నాయి. అసలు మాకు కావాల్సింది ఏంటంటే ఉచిత విద్య, కార్పొరేట్ టైప్లో విద్య కావాలి, అలాగే ఉపాధి కావాలి, ఆరోగ్యం కార్పొరేట్ హాస్పిటల్ టైప్లోనే ప్రభుత్వ హాస్పిటల్ అన్నీ ఉండాలి. ఆ టైప్లో మెయింటైన్ చేస్తే ఈనాడు బడుగు బలహీన వర్గాలందరూ కూడా మంచి స్టేజ్కి వచ్చి మరి ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా కూడా ఎదుగుతారని చెప్పేసి మేము అనుకుంటున్నాం. ఇప్పుడున్న ప్రభుత్వం కూడా మరి చాలా వరకు కొన్ని కొన్ని కార్యక్రమాలు, మంచి మంచి కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. అయితే మేము కోరేది ఏంటంటే కొన్ని అనవసరమైన కార్యక్రమాలు ఉన్నాయి.
అనవసరమైన కార్యక్రమాలు ఏంటంటే మనిషి సంపాదించుకోవడానికి కావాల్సినటువంటి ఉపాధి చూపించడం మానేసి కూర్చుని తినేలాగా కొన్ని కొన్ని రాయితీలు ఇవ్వడం అనేది అది అసలు దానికి డబ్బులు ఉండట్లేదు. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా సరే మంచి మంచి కార్యక్రమాలు ఇప్పుడు మేము చెప్పేవన్నీ చేస్తారని ఆశిస్తా ఉన్నాం. అలాగే మరి అలా చేసినప్పుడు ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే కోరారో, ఏదైతే ఆయన ఆశయం, ఆ ఆశయం నెరవేరినట్టు అవుతుంది. అలాగే రాబోయే రోజుల్లో మరి మన బడుగు బలహీన వర్గాలు, వెనకబడి తరగతులందరూ కూడా రాజకీయంగా బాగా ఎదగాలి, రాజ్యాంగంలో ఉన్నటువంటి రిజర్వేషన్లు అమలు చేయాలి, అలా ప్రమోషన్లో కూడా రిజర్వేషన్లు ఉండాలి. మరి ఆ అంబేద్కర్ యొక్క రిజర్వేషన్ ఫలితంగానే మా అబ్బాయి రిజర్వేషన్లోనే మరి బీడిఎస్ పాస్ అయ్యి ఇవాళ ఒక ఎండిఎస్ డాక్టర్గా సొంత క్లినిక్ పెట్టుకుని కొంతమందికి ఉపాధి కల్పిస్తా ఉన్నాడు. అలాగే ప్రతి వాళ్ళు కూడా మంచి చదువులు చదువుకుని చాలా మందికి ఉపాధి కల్పించుకోవడానికి వీలవుతుంది. కాబట్టి అటువంటి కార్యక్రమాలు ఇవాళ ఇంకోటి ఏంటంటే మేము మమ్మల్ని అడిగారు ఈ కమిటీ వారు, ఇవాళ 134 జయంతి కాబట్టి నిరుపేదలకు ఒక 134 మందికి చీరలు ఇద్దామని చెప్పేసి అంటే కళ్యాణ్ డెంటల్ హాస్పిటల్ డాక్టర్ గారు అనేటువంటి మా అబ్బాయి కళ్యాణ్ గారు ముందుకొచ్చి వాళ్ళందరికీ చీరలు పంపిణీ చేయడం కూడా జరిగింది. ఇవాళ అధికారులు వచ్చారు, రాజకీయ నాయకులు వచ్చారు, ప్రజలు వచ్చారు, అందరూ కూడా చాలా ఆనందంగా జరుపుకున్నారు. ఆయన్ని మనం బ్రతుకున్నంతకాలం చిరస్థాయిగా ఆయన్ని ఊర్లు ఓడ ప్రతి చోట కూడా అంబేద్కర్ ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి ఇవాళ. మరి దానికి కారణం ఏంటంటే ఆయన ఒక మార్గదర్శి, ప్రపంచానికే మార్గదర్శిగా ఉన్నాడు ఆయన. కాబట్టి అటువంటి వ్యక్తిని మనం గుర్తు చేసుకోవడం, ఆయన జయంతి వర్ధంతి ఉత్సవాలు జరుపుకోవడం అనేది మన బాధ్యత. ఆ ప్రకారంగానే ఇవాళ ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించినటువంటి కమిటీ వాళ్ళకి కూడా మేము అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
134వ జయంతి ఉత్సవాలు రాజమండ్రిలో ఉన్న ఏదైతే కన్సి విగ్రహం ఓఎన్జీసీ వారు అలాగే అనేకమైన డిపార్ట్మెంట్ సహాయార్థంతో దళితుల యొక్క ఉద్దేశంతో దళితుల యొక్క రాజ్యాంగం ప్రకారంగానే ఈ స్టాచ్యూ గోకవరం బస్ స్టాండ్ లో పెట్టడం జరిగింది.
ఆ బాబు ఇక్కడ భోజన ఏర్పాట్లు ఉన్నాయండి. మన రండి, భోజన ఏర్పాట్లు కూడా చేశారు.
కాబట్టి దీని యొక్క ఉద్దేశ ప్రకారంగానే సంజీవరావు గారు అన్న ఆయన 134వ జయంతి సందర్భంగా 134 చీరలు సంజీవరావు గారు పంచిపెట్టడం జరిగింది.
చాలా సంతోషం. కనుక ఇలాంటి పుస్తకాలు అందరికీ భోజన అన్నదానం కూడా పెట్టారు. కనుక వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ప్రాంగణం అంతా
ఇక్కడ సంజీవరావు గారి ఆధ్వర్యంలో ఎవరైతే ఈ యొక్క కార్యం నిర్వహించిన సోషల్ వెల్ఫేర్ డిడి మేడం గారు, ఆ యొక్క మేడం గారు, అలాగే జిల్లా అడిషనల్ ఎస్పీ, అలాగే మా యొక్క ఆర్టీఓ, అలాగే కలెక్టర్ గారు, ప్రతి ఒక్కరు కూడాను ఈ కార్యక్రమంలోకి వచ్చి ఎంతో జయప్రదం చేసిన వీరందరికీ హృదయపూర్వకంగా జై భీములు తెలుపుకుంటూ, అలాగే ఈ యొక్క బాబాసాహెబ్ అంబేద్కర్ చదువు, వైద్యము, ఇల్లు ఏదైతే ఉందో అదే మనం వినయంగా తీసుకున్నాం.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా గారు మరియు ఇక్కడ విజయ్ కుమార్ గారు మరి నాకు ఆదర్శులు. మరి ఈ సందర్భంగా భారతీయ రాష్ట్ర
కాబట్టి దాన్ని మనం నిర్ణయం తీసుకొని మన కార్యక్రమాన్ని మేము ఎప్పుడూ కూడాను ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అనే కాదు, ఎస్సీ ఉద్యోగస్తుల సంఘం, ఎస్సీ ఎంప్లాయీస్, వాళ్ళ మానాల ఉద్యోగస్తులు అనేక మంది ఈ కార్యక్రమాన్ని దీంట్లో ఉండి
పెద్దలు చేస్తున్నారు. మరి ఇప్పుడు
దీనిలో జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి కూడాను మా యొక్క హృదయపూర్వక జై భీములు. ఎందువల్లంటే ఈ కార్యక్రమం అంబేద్కర్ అనేది అందరి వాడు. అంబేద్కర్ అనేవారు లేకపోతే ఈ భారతదేశంలో రాజ్యాంగమే లేదు. అంబేద్కర్ అనేవారు ఇక్కడ లేకపోతే ఈ యొక్క భారతదేశమే ఈ చిన్నాభిన్నం అయిపోయి ఉండేదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మీరందరూ చూస్తున్నారు, ఈ రోజు జరుగుతున్న దళితులు, ఎస్సీ ఎస్టీ బీసీలకి ఏ విధమైన న్యాయం కానీ ఏ విధమైన సేఫ్టీ లేని పరిస్థితి అయిపోయింది. కాబట్టి ఈ రోజు మేము ఈ యొక్క అంబేద్కర్ ఉత్సవాల ద్వారా ఏదైతే రాజ్యాంగాన్ని మేము ప్రజల్లోకి తీసుకెళ్ళడమే మా ఉద్దేశంగా ఈ యొక్క కార్యక్రమాన్ని మేము చేయడం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమానికి డిఎంఆర్ శేఖర్ గారు, అలాగే కొండబాబు గారు, అలాగే ఈ కార్యక్రమంలో మరి ముఖ్యంగా మరొకసారి చెప్పడం జరుగుతుంది. ఆయన యొక్క పుట్టినరోజుకి ఏదైతే 134 సంవత్సరాలు అయిందో 134 చీరలు ఎవరైతే సంజయ్ రావు గారు వారి యొక్క సన్ ఇద్దరు కలిసి ఈ కార్యక్రమానికి చీరలు పంచిపెట్టడం జరిగింది. అలాగే అన్న సందర్భం, అలాగే ఈ ప్రోగ్రాంలో ప్రతి ఒక్కటి కూడాను ప్రతి ఒక్కరు పార్టిసిపేషన్ తోటి జరగడం జరిగింది తప్ప ఇది ఎవరు సొంత నిర్ణయాలు కాదు. ఎందువల్లంటే బాబాసాహెబ్ అంబేద్కర్ అందరూ వాడు కాబట్టి మేమందరం కలిసి ఈ కార్యక్రమం చేయడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, జై భీమ్ తెలుపుకుంటూ మీ యొక్క LV Prasad, Andhra Pradesh SC ST BC vice chairman.
తీసుకో.
మార్గాన్ని
ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 134వ జయంతి ఉత్సవాల సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి పట్టణంలో ప్రభుత్వ పరంగా జరిగించిన ఈ యొక్క కార్యక్రమం అత్యద్భుతంగా జరిగింది.
డాక్టర్ సార్ కిందకి వచ్చేయండి. వారిని మనకి వీరు పరిపాలించిన కాలంలో ఎంతో మనందరికీ ఉన్నారు.
దీనికి ప్రభుత్వ అధికారులందరూ కూడా హాజరవడం జరిగింది. జాయింట్ కలెక్టర్ గారు, ఎస్పీ గారు రావటం జరిగింది.
వారు మన మార్గాన్ని పరశురామ గారు, మాజీ ఎంపీ గారిని, బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నా.
అంతేకాకుండా గౌరవనీయులైన ఎంపీ గారు, గౌరవ ఎమ్మెల్యే గారు, మరి మంత్రి గారు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమంలో అనేక మంది విద్యార్థిని విద్యార్థులు కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. అనేక మంది దళిత నాయకులు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. అయితే ఈ యొక్క కార్యక్రమంలో పేద మహిళలకు మరి శారీస్ ఇవ్వాలనే మంచి ఉద్దేశంతో మరి గౌరవనీయులు డాక్టర్ గారు మరి ఆ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ రోజు 134వ జన్మదినం సందర్భంగా 134 చీరలు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది.
రండి, అందరూ అప్పుడే కుర్చీలు తీయొద్దు, ఇంకా కార్యక్రమం అవ్వలేదు. దయించి ఎవరు కూర్చున్నారు అర్థం కావట్లేదు, కుర్చీ పంచండి, వేసవికాలం ఇది. దయించి ఎవరు కుర్చీలు తీయండి.
ఈరోజు అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా ఆయనకు నివాళులర్పిస్తూ congress పార్టీ తరఫున మా అందరం కూడా ఆయన ఆశయాలకు అనుగుణంగా ప్రజలందరూ కూడా ఉండాలని, బడుగు బలహీన వర్గాలకి ఆశాజ్యోతి అయినటువంటి అంబేద్కర్ ఆశయాలను అందరూ కూడా అన్ని ప్రభుత్వాలు కూడా నిర్వర్తించి ఆయన బాటలో నడుచుకోవాలని, అందరూ బాగుండాలని కోరుకుంటూ మా congress పార్టీ తరఫున నేను హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో నగర అధ్యక్షులు Abdullah Sharif, state vice president Martin Luther, నగర ప్రధాన కార్యదర్శి పట్నాల శ్రీనివాస్, జేటీ రామారావు, ఐఎన్టీయూసీ, ఇతర ప్రముఖులు, నాయకులు, congress అధికార ప్రతినిధులు అందరూ కూడా సీనియర్ నాయకులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
ఈ ప్రాంతానికి మరి ఆయన రావడం కూడా జరిగింది. మరి అంత గొప్ప మా రాజమహేంద్రవరం నగరానికి మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా రావడం జరిగింది. మరి ఇవాళ రైట్ టు ఎడ్యుకేషన్ ఆయన రాజ్యాంగం నిర్మాణం చేసినప్పుడు ప్రతి ఒక్క పిల్లవాడికి, ప్రతి ఒక్క పిల్లలకి కూడా ఎడ్యుకేషన్ అనేది ఒక వెపన్ కిందన ఆయన భావించారు. మరి అందరికీ కూడా తెలిసిందే, మరి ఆ రోజుల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పెద్ద పెద్ద చదువులు చదవకుండా ఉండి ఉంటే ఇవాళ భారతదేశంలో ఏ రకమైన పరిస్థితులు ఉండి ఉండేవో ఒక్కసారి ప్రతి ఒక్కరిని కూడా గుండెల మీద చేతులు వేసుకుని ఆలోచన చేయవలసిందిగా ఒకసారి కోరుతా ఉన్నా. మరి అంత గొప్ప వ్యక్తి మరి ఇవాళన్న రోజుల్లోనే మరి విదేశీ విద్య చేయాలి అని అంటే ఎంత అవస్థలు పడే సందర్భం. సుమారుగా మరి ఆయన 70-80 సంవత్సరాల క్రితమే, ఒక 90 సంవత్సరాల క్రితమే మరి ఆయన విదేశీ విద్యలో చేసి కొలంబియా యూనివర్సిటీలో మరి ఆయన పిహెచ్డి కూడా చేసి అంత గొప్ప వ్యక్తి మరి భారత రాజ్యాంగాన్ని నిర్మాణం చేసి ఇవాళ ప్రతి ఒక్క పేదవాళ్ళు, బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా ఈ స్థాయిలో ఉండి మరి రిజర్వేషన్ కల్పించి మరి ఇవాళ అన్న రోజున ప్రతి ఒక్కరికి కూడా సమానత్వం ఏదైతే ఉందో ఆయన యొక్క కోరిక కూడా ఒకటే, భారతదేశ వ్యాప్తంగా సమాజ స్థాపన జరగాలి అనేది ఆయన యొక్క కోరిక. ఖచ్చితంగా దానికి అడుగులు ముందుకు వేస్తూ మరి గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా మరి రాష్ట్ర రాజధాని అయిన విజయవాడలో మరి పెద్ద అంబేద్కర్ విగ్రహాన్ని స్థాపించడం కూడా జరిగింది. మరి దాన్ని స్ఫూర్తిగా తీసుకుని మరి ఇక్కడ రాజమహేంద్రవరంలో క్వారీ సెంటర్లో పార్లమెంట్ భవనం నమూనాతో అంబేద్కర్ గారి స్టాచ్యూని అక్కడ ప్రతిష్ఠించడం కూడా జరిగింది. మరి నిజంగా నా జీవితంలో ఒక మైలురాయిగా నేను భావిస్తాను. అదే పార్లమెంట్ భవనాన్ని మరి ఇక్కడ గోకవరం బస్ స్టాండ్ దగ్గర పెట్టాలని మరి నేను ఆకాంక్షించాను. మరి అప్పుడు ఇక్కడ ఉన్న సంఘ సభ్యులందరూ కూడా మరి అక్కడ క్వారీ ప్రాంతంలో పెట్టాలని సూచించారు. మళ్ళీ రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మళ్ళీ అలాంటి అవకాశం రావాలి. ఖచ్చితంగా పేద బడుగు బలహీన వర్గాలకి సేవ చేసే మహాభాగ్యం కల్పించాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ మరి అంబేద్కర్ గారి ఆశయ సాధనలో మేము అందరం కూడా అడుగులు ముందుకు వేస్తామని కూడా మరి తెలియపరుస్తాం. అదే విధంగా ఒక 3 రోజుల క్రితము మరి పూలే గారి జయంతి కూడా మరి ఎంతో ఘనంగా జరుపుకోవడం జరిగింది. మరి అంబేద్కర్ గారు కూడా ఎప్పుడు చెప్తా ఉండేవారు, నేను పూలే గారు నాకు గురువుగా నేను భావిస్తానని మరి చెప్పిన సందర్భాలు. మరి అదే విధంగా రాజమహేంద్రవరంలో గోదావరి గట్టు దగ్గర పూలే అంబేద్కర్ భవనాన్ని నిర్మాణం కూడా సంకల్పించడం జరిగింది. నేను ఒకటే అడుగుతా ఉన్నా, మరి ఎంతో మంది రాజకీయ నాయకులు ఎన్నో పెద్ద పెద్ద పదవులు చేశారు. మరి వాళ్ళెవరికీ కూడా ఒక పూలే అంబేద్కర్ భవనాన్ని నిర్మించాలి అనే ఆలోచన కూడా రాలే. మరి రాజమహేంద్రవరంలో మొట్టమొదటి పూలే విగ్రహాన్ని కూడా ఇదే నాకు తెలిసి బహుశా ఆంధ్రప్రదేశ్ లోనే చెప్పుకోదగ్గ మొట్టమొదటి విగ్రహాలు పూలే విగ్రహము రాజమహేంద్రవరంలో అప్పుడున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ షిండే గారి చేతుల మీదుగా ఓపెన్ చేయడం జరిగింది. అప్పుడు కృషి చేసిన ఎమ్మెల్యే గారు మా తండ్రి గారు మార్గ నాగేశ్వరరావు గారు, నయనాల కృష్ణారావు గారు, బొమ్మన్ రాజ్ కుమార్ గారు, వీళ్ళందరూ కూడా ఎంతో కృషి చేసి అక్కడ ఆ విగ్రహాన్ని స్థాపించారు. మరి నాకు ఆ భాగ్యం కలిగి పూలే అంబేద్కర్ భవనాన్ని యొక్క నిర్మాణం సంకల్పించాము. ఇప్పుడున్న ప్రజాప్రతినిధులకు కూడా ఒకటే తెలియపరుస్తా ఉన్నాం, దాన్ని ఇంకా అద్భుతంగా తయారు చేసే అవకాశం మీకుంది. సో ఖచ్చితంగా ప్రజల మనసులు గెలుచుకోవాలంటే దాన్ని ఒక అద్భుతమైన పూలే అంబేద్కర్ భవనాన్ని నిర్మాణం చేసి పేద బడుగు బలహీన వర్గాలకు అందరికీ కూడా అక్కడ ఫ్రీగా ఐఏఎస్ సివిల్స్ చదివించే, గ్రూప్స్ చదివించే సంకల్పాన్ని కూడా ముందుకు తీసుకెళ్లాలని కోరుతా ఉన్నాం.
కూడా అందరూ అనుభవిస్తున్నారు. ఈ బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఆయన యొక్క ఆశయ సాధనాలతో చేసిన కృషి ఫలితంగా ఎన్నో ఫలాలు అనుభవిస్తున్నారు. ఇవన్నీ కూడా మీరు కూడా గుర్తుపెట్టుకొని ఆ రకంగా ఆయన ఆశయ సాధన నడవాలని చెప్పి కోరుకుంటున్నాను.
మన రాజమండ్రి ఇదే దారిలో రావడం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి రాజా గారు ఆయన సబ్ కలెక్టర్ వచ్చి ఆయన రిసీవ్ చేసుకోవడం, అప్పుడు వెంకటాద్రి గారు కమిషనర్ గా ఉండడం అన్నది ఆయన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 66 సంవత్సరాల 7 నెలల 22 రోజులు బతికారు భూమి మీద. ఒక రోజు మన రాజమండ్రిలో రావడం అన్నది మనకు చాలా ఆనందకరం, అదృష్టంగా భావిస్తున్నాం. కనుక అంబేద్కర్ గారి ఆశయాలు సాధించడంలో ఉన్నటువంటి శ్రద్ధ మన తూర్పుగోదావరి జిల్లాలో ఎక్కువ ఉందని తెలియజేస్తూ, రాబో కాలంలో అంబేద్కర్ గారి ఆశయాల్ని సాధించడానికి ముందుకు తీసుకెళ్లాలని భారత రాజ్యాంగమే, బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన భారత రాజ్యాంగమే ఈ యొక్క దేశానికి సారణ్యమని తెలియజేస్తూ, అదేవిధంగా విదేశాల్లో కూడా విజ్ఞాన దినోత్సవంగా చేస్తున్నారు. అమెరికాలో అయితే 7 రోజులు కార్యక్రమం పెట్టారు, 7వ తారీఖు నుంచి 14వ తారీఖు వరకు. విశ్వవిఖ్యాత గాంచినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మనం స్మరించుకోవడం చాలా ఆనందదాయకం తెలియజేస్తూ మీ అందరికీ జై భీమ్! జై భీమ్!
బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక 30 సంవత్సరాల నుంచి చేస్తున్నాం. రోజు రోజుకి ఇక్కడి నుంచి చిన్న టెంట్ వరకే వేసేవాళ్ళు, ఇప్పుడు ఆ చివరి వరకు వెళ్ళింది. జనం విపరీతంగా వచ్చారు, ఒక తీర్థం యాత్రలాగా. బాబాసాహెబ్ అంబేద్కర్ అడుగుజాడలు ఇప్పుడు కనిపిస్తున్నాయి రాజమండ్రిలో. ఆయన ఆశయాలు కూడా నెరవేర్చడానికి ప్రతి ఒక్కరు కూడా మేధావర్గం ముందుకు రావాలి. ఆయన ఆశయాలు నెరవేర్చాలంటే ముఖ్యంగా విద్యార్థులు, పేద విద్యార్థులు బాగా చదువుకుని భారత రాజ్యాంగాన్ని చదివి ప్రతి ఒక్కరు వాళ్ళ హక్కుల కోసం పోరాడాలి. ఎందుకంటే భారత రాజ్యాంగంలో కొన్ని హక్కులు ఉన్నాయి, అవి రక్షించుకోవాలంటే మనం ఐక్యతకు ఉండాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ జైభీములు తెలియజేస్తున్నాం. ఇప్పుడు
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని ఇంత ఘన విజయంగా చేసిన దళిత నాయకులందరికీ, ప్రభుత్వ అధికారులకి, కూటమి ప్రభుత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. కూటమి ప్రభుత్వం ప్రతిదీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా గొప్ప గొప్ప నాయకులు, మేధావులు కార్యక్రమాలు కూడా ప్రభుత్వ పరంగా చేయమని ఆర్డర్ వేయడం, ఈ రోజు అధికారులు, అనధికారులు అందరూ ఏకమయ్యి ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా చేయడం, ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాం.
నుంచి యూత్ వారందరూ కూడా మోటార్ సైకిల్ ర్యాలీ వచ్చారు.
అంబేద్కర్ గారి 134వ జయంతోత్సవానికి విచ్చేసిన ప్రముఖులకి, పెద్దలకి, రాజకీయ నాయకులకి, పోలీసులకి, ప్రభుత్వ అధికారులకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజున ఇంత సుసులభ వాతావరణం నడుస్తుందంటే రాజ్యాంగ ఫలాల యొక్క ఫలమే.
వారికి స్వాగతం పలుకుతున్నాం. ఎంఆర్పేట యూత్ వారు మోటార్ సైకిల్ ర్యాలీ వచ్చారు.
ఈ రాజ్యాంగ ఫలాలు అందించిన బాబాసాహెబ్ అంబేద్కర్కి నిరంతరం నివాళులు అర్పించాలి.
వారికి స్వాగతం పలుకుతున్నాం. అందరూ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ర్యాలీ చేస్తున్న ధన్యవాదాలు.
ఒక వర్గమే కాదు, అన్ని వర్గాలు కూడా ఆయన శ్లాఘిస్తున్నాయి. దేనికంటే కారణం ఆయన చదువుకొని పైకి వచ్చాడు. అలాగే విద్యార్థులు, యువకులు కూడా చదువులో ముందుండి దేశాభివృద్ధికి తోడ్పడాలి. అప్పుడే ఆయనకి నిజమైన నివాళులు అర్పిస్తున్నారు.
ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి.
ఒక దేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో జరుపుకుంటున్నారు. ఎందుకంటే ఆయన కేవలం ఒక ఎస్సీ ఎస్టీలకి నాయకుడు కాదు, అన్ని వర్గాలకి నాయకుడు. ఈ రోజున ప్రతి ఒక్కరికి విద్య ప్రాథమిక హక్కు అని చెప్పేసి, అలాగే ఆహారం ప్రాథమిక హక్కు అని చెప్పేసి అనేక చట్టాలు చేసి రాజ్యాంగాన్ని పొందుపరిచి ఎంతో కష్టపడి ఒక్కడే ఆ రాజ్యాంగాన్ని రచించి భారతదేశ సార్వభౌమత్వాన్ని ఆయన కాపాడుతున్నారు. అంచేత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలుస్తున్న పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఏంటంటే కనీసం ఈరోజు నాణ్యమైన విద్య లేదు, నాణ్యమైన భోజనం లేదు పిల్లలకి, అసలు ఎటువంటి సదుపాయాలు అందట్లేదు. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరిని పూర్తిగా మేము తీవ్రంగా దాన్ని ఖండిస్తున్నాం. ఎటువంటి పరిస్థితుల్లో కూడా దళితులు దళితుల అభ్యున్నతికి, గిరిజనులు గిరిజనుల అభ్యున్నతికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, వాళ్ళకి ఆర్థిక పరంగా అనేక పథకాలు కల్పించి వాళ్ళందరినీ కూడా పైకి తీసుకురావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
అన్ని సౌకర్యాలు ఉన్న సమయంలో ప్రతి వారు కూడా దాని స్తోమత తగ్గట్టుగా చదువుకుంటారు. కానీ ఏ సౌకర్యాలు లేని సమయంలో, పైగా దేశమంతా భయంకరమైన కుల భావంతో ఉన్న రోజుల్లో కనీసం దళితుల్ని లోపలికి తీసుకువస్తే మైలుపడిపోతామనే వ్యవస్థలు ఉన్న సమయంలో ఎన్నో కష్టాలు కోర్చి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎంతో గొప్ప చదువులు చదువుకున్న చదువుని ఆయన సొంతానికి ఉపయోగించుకోకుండా ఆ చదువు ద్వారా ఎవరైతే తన జాతి ప్రజలు ఎక్కడైతే అణగదొక్కబడుచున్నారో జాతి ప్రజలందరికీ న్యాయం చేయాలని ఒక సత్సంకల్పంతో అనేక దేశాల యొక్క రాజ్యాంగాలను కూడా ఆయన చదివి భారతదేశానికి ఒక మంచి రాజ్యాంగాన్ని అందించిన మహానేతగా శ్రీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మనం చెప్పుకోవచ్చు. ఈరోజు ప్రపంచ దేశాలన్నీ కూడా ఎవరైతే గొప్ప వ్యక్తులుగా ఒక పరిశోధన చేస్తే అందులో మొట్టమొదటి స్థానంలో ఉన్న వ్యక్తి, ఏకైక వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. ఒకటి, భారతదేశంలో ఒక దళితులకు మాత్రమే ఆయన ఒక రిజర్వేషన్ అనేది ఆయన ఇవ్వలేదు. ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి, మహిళలకి, అలాగే ప్రసూతి సెలవులు, అలాగే పనికి 8 గంటల ఉపాధి అని అనేక పథకాలు తీసుకొచ్చిన మహానుభావుడు. ఈరోజు వాడవాడలా ఒక్క దళితులకే ఆయన దేవుడు కాదు, ప్రపంచంలో ఉన్న ప్రతి వారికి ఎవరైతే అణగారిన వర్గాలు ఉన్నారో వారందరికీ కూడా ఆయన దేవుడిగా ఈరోజు మేము అందరము భావించి ఆయన యొక్క పుట్టినరోజును ఎంతో ఘనంగా జరుపుతున్నాము. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎస్సీ ఎస్టీ కమిషన్ మాజీ చైర్మన్ శ్రీ కారం శివాజీ గారికి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కి
జోహార్.